Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
కాల్షియం లోపంతో బాధపడుతున్న బాలుడికి అండగా నిలిచిన టీడీపీ నాయకుడు ఉమాపతి నాయుడు. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలోని హనుమాన్ నగర్ కు చెందిన మహమ్మద్ అలీ అనే బాలుడు గత ఎనిమిదేళ్లుగా కాల్షియం లోపంతో జీవోత్సవంలా బతుకుతున్నాడు. పాఠశాలకు వెళ్లాల్సిన వయసులో కాళ్లు చేతులు పనిచేయక మంచానికి పరిమితమయ్యాడు. పేదరికం కారణంగా మెరుగైన వైద్యం అందించలేక తల్లిదండ్రులు నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఉమాపతి నాయుడు బాలుడి ఇంటికి వెళ్లి కుటుంబాన్ని పరామర్శించారు. మహమ్మద్ అలీకి పెన్షన్ మంజూరయ్యేలా కృషి చేస్తానని, అలాగే అన్ని విధాలుగా సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా బాలుడి కుటుంబానికి ఉమాపతి నాయుడు ధైర్యం చెప్పి అండగా నిలిచారు.
మంచి ఇట్లాంటి చేపియాలనే మా చంద్రబాబు సార్ పంపించిండేది మాకు.
అందుకే సార్ ఇట్లున్నాడు. బండి కూడా ఏం లేదు సార్, బండి ఏం నేను తీసుకోలేదు.
బండి బండి మేము ఏర్పాటు చేస్తాంలేమ్మా.
బండి ఇది కొద్దిగా ఎక్కడ తిరిగేకి లేదు సార్.
అంటే బండి ఏర్పాటు చేస్తే తిరగాలి కదా బండిలో.
నేను తిప్పుతాను, నేను అది బలం లేదు సార్ అతనికి అసలు.
బలం
బ- బండి ఉంటే కొద్దిగా నేనే బయట తీసుకుపోతాను.
అదేనమ్మా, బండి బండి ఏం ఇప్పించేదని పెద్ద సమస్య కాదమ్మా. బండి ఇప్పిస్తే ఈయన తిరిగే ఉందా అని నేను అడిగేది. కొద్దిగా చెయ్యి కాళ్ళు ఆడితే
ఉంది సార్, అసలు లేదు సార్, ఆడదు సార్.
మరి బండి ఇచ్చిన తర్వాత చెక్కాలి.
నేనే చేయాలా సార్, నేను చేయాలా, ఎవరైనా ఒకరు చేయాలా.
అదే దబ్బుకోపోవాలా.
కాదు తల్లి, నువ్వు ఇంతలో పిల్లోడిని ఎత్తి పెట్టలేవు కదా బండిలో.
లేవు.
అదే
దీనికి ఎలా పెట్ట
నేను అట్లే సరి చేస్తున్నాను సార్, అట్లే ఇది చేస్తున్నాను. మా అబ్బాయి తర్వాత ఇదే
అదే ఇప్పుడు చేస్తున్నావు అమ్మా బండిలో. అంటే ఎప్పుడు బండి అంత అవసరం కాదమ్మా.
కాదు.
ఫస్ట్ ఎప్పుడు ఫిజికల్ గా రొంత ఏదైనా కాళ్ళు చేతులు రొంత అల్లాడిచ్చేది ఉంటే ఎన్నేళ్ళు ఉంటావు అమ్మా ఇట్లా?
రావడం లేదు, అందుకోసమే చేయలేదు పాపం, ఎవరు పట్టుకోలేదు.
ఇప్పుడు పంతొమ్మిది సార్, ఇప్పుడు అవును సార్, ప పదకొండు సంవత్సరాల నుంచి ఇట్లా అయింది సార్.
పంతొమ్మిది ఏళ్ళ?
అప్పుడు బాగానే ఉండే సార్, బాగానే తిరుగుతుండే సార్.
ఇది పెన్షన్ ఒకటి చూడండి. ఎవరికన్నా నాకు ఫోన్ చేయాలంటే చెప్పండి, చేస్తాను.
కొద్దిగా చేయండి సార్.
చెప్పండి పాపం చేయాలా
నాకు నా మా నా మొగుడు కూడా చచ్చిపోయి మూడు సంవత్సరాలు అయిపోయింది.
అమ్మా. అమ్మ లేలేమ్మా, పెన్షన్ ఖచ్చితంగా చేపిస్తామ్మా.
మా అమ్మ కొద్దిగా చూడండి సార్.
ఇట్లాంటి దానికోసమే మా sir Chandrababu sir, Lokesh sir పంపించిండేది. ఇట్లాంటి తెలుసుకొని వీళ్ళకి లబ్ధి చేపియండి అని అమ్మా.
అదే మంచి మన మన అది కూడా చేయాలనుకుంటున్నాను, అది కావడం లేదు ఏం నాకు.
నేలే చేపిస్తామమ్మా, ఖచ్చితంగా చేపిస్తాం ఏమ్మా, ఖచ్చితంగా చేపిస్తాము.
చేయండి సార్, నమస్తే సార్. ఏం లేదు కావాలండి, చేయాలి సార్.
సైకిల్ బండి అవసరం అనుకుంటే మేము ఏర్పాటు చేస్తాం లేమ్మా.
మాట్లాడతాడమ్మా
అందుకోసం మాట్లాడతారు సార్, మాట్లాడతారు.
అవసరం అనుకుంటే ఏర్పాటు చేస్తాము.
అన్న మాట్లాడతాడు.
बात कर रहे जरा, बात कर, बात कर बाली, बात कर.
మాట్లాడతా బాత్ కర్ బా, బాత్ కర్.
ఉండలే ఉండండి, మీరు మాట్లాడండి ఏం అన్నం తిని
नहीं होता दे, हाथ हाथ दुखते कहता, ये हाथ भी नहीं आता पकड़ने उठाने सब.
ఏం పేరప్పా? మొహమ్మద్ అలీ. ఏ కాళ్ళు చేతులు రెండు ఏం పని చేయవా? అంత అమ్మే చూసుకుంటుంది,
బాగా.
గా ఇప్పుడు ఇట్లా పడితే కూడా లేడే లేసేకి రాదు ఇప్పుడు.
నీవేం లేదు. అయ్యో, ఏమన్నారమ్మా హాస్పిటల్లో ఏదైనా చూపించినారా?
మరి నేను లేపాలా? చూపించినాను సార్, లైచులో చూపించినాను, అక్కడ చూపించినాను. ఇది నర ఇది కాల్షియం తక్కువ ఉందని చెప్తున్నారు అంతే.
ఓహో, దానికి ఏమన్నా మందు ఇచ్చినారమ్మా?
కాల్షియం కాల్షియం
కాల్షియం తక్కువ ఉంది ఏ- ఇచ్చినారు, అయిపోయింది.
మందు ఏమైనా ఇచ్చినారా దానికి?
అంతా చేసినా నా బరువు అవుతుంది, తగ్గడం లేదు, ఏం కావడం లేదు.
ఓహో, బరువు తగ్గు పెరుగుతున్నాడు పిల్లోడు.
ఆ బరువు ఆ మధుతో బరువు పె- లేకుంటే బాగానే పలచగానే ఉండ.
కానిలేమ్మా.
చూడండి సార్, కొద్దిగా ఏమైనా చేయండి సార్.
అమ్మా పెన్షన్ ఖచ్చితంగా పిల్లోడికి ఆరు వేలు పెన్షన్ వస్తుందమ్మా. పూర్తి పెన్షన్ గా పదహైదు వేలు ఇప్పించేదానికి మేము ఖచ్చితంగా ఇప్పుడు సదరంలో ఎంత వచ్చిందో హండ్రెడ్ పర్సెంట్ వస్తే పదహైదు వేలు వస్తుంది కదా
పూర్తిగా అసలు అయ్యి నేనే తినిపించాలి, అంతా నేనే చేయాలి సార్.
అన్న కర్నూలులో ప్రత్యేక కౌంటర్ ఉందన్న, ప్రతి బుధవారం ఉంటుందన్న.
అబ్బాయికి. అటు పంపిద్దామా? అటు పంపిద్దామా?
ఆడికే పంపించేస్తే డైరెక్ట్ ఇచ్చేస్తారన్న.
నాకు అయ్యా నా అయ్యకలేదు, నా నాకు కొడుకున్నాడు, ఇద్దరికి అయ్యకలేదని నేను ఇక్కడ రాపించుకున్నాను సార్.
అప్లై చేయాల్సిన అవసరం కూడా లేదన్న.
నేను మోసుకుని పోనీకి అయ్యకలేదు నాకు.
ఒక పని ఆంజనేయ, అది అంటే ఫస్ట్ పోయి అప్లై చేసి రావాలి కదా.
అంటే
అక్కడ పోయి మనం సంబంధించిన సర్టిఫికేట్స్ అంతా ఇచ్చి రావాలన్న. వాళ్ళు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ పోయి రోజు పోతే ఆ సర్టిఫికేట్ కూడా మనకి ఇరన్న, డైరెక్ట్ పెన్షన్ వాళ్ళే ఇచ్చేస్తారు. ఇక
ఆంజనేయ ఒక పని చెయ్యి, కర్నూలు పోయినప్పుడు వాళ్ళు అన్నీ అప్లై చేసి రండి.
సంవత్సరం రెండు నెలల లోపల ఇచ్చేస్తారు.
సరే సరే
వాళ్ళు డేట్ ఇస్తారు. డేట్ అప్పుడు ఈ పిల్లోడు పిలిచిపోయేటప్పుడు నాకు చెప్తే నేను వెహికల్ అరేంజ్ చేస్తాను, ఒక కార్ అరేంజ్ చేస్తాను.
సరే సరే
కార్లో వాళ్ళ అమ్మని ఆ పిల్లోడిని పిలుచుకొని పోయి డైరెక్ట్ అడిగిపోతే టైం వచ్చి పదివేలు పదకొండు వేలు ఫుల్ పెన్షన్ వస్తే వాళ్ళ లైఫ్ బతికిన లైఫ్
సరే సరే సార్.
ఏమో సార్, నేను అదే
బాగుంటుంది,
సరే, నేను పిలిచిపోతాను.
అందుకేసి ఇది చేస్తున్నాను సార్.
బతికిన లైఫ్ బాగుంటుంది.
ఇది
నేను కార్ నేను ఏర్పాటు చేస్తాను.
సరే
నువ్వు ఫస్ట్ కర్నూలు పోయినప్పుడు ఒకటి కర్నూలు పోయి ఫస్ట్ పోయి, ఇప్పుడు నాకు ఐడియా వెంకటేష్ చెప్తున్నాడు, ఆడు పోయి ఫస్ట్ పోయి అప్లై చేసిన వాళ్ళు ఈ పిల్లోడు అన్ని సర్టిఫికేట్లు అన్ని తీసుకుని పోయి వాళ్ళు డైరెక్ట్
సరే. అవును అవును
సార్ ఏం
పిలుస్తారంట.
అవును.
ఆ పిలిచినప్పుడు ఈ పిల్లోడిని పిలిచిపోవాలి.
ఇదే చేపించినాను ఆధార్ కార్డు.
అప్పుడు ఈ పిల్లోడిని
సరే
డాక్టర్ డాక్టర్ వాళ్ళు ఇయ్యలేదు, వాళ్ళ ప- ఎన్ని సంవత్సరాలని చూపించి వద్దని చెప్పినారు వాళ్ళు.
తల్లిని మిగతా రికార్డ్స్ అన్ని తీసుకుపోతే ఆ పిలిచిపోయేటప్పుడు నేను వెహికల్ చెప్తాను, వెహికల్ తీసుకొని పోయి చేయించుకొని రండి.
నేను ఏం చూపించేదని
సరే, నేను పోతాను.
ఏదో ఆ పని చెయ్యి, మరి లేట్ చేయదు, ఆ పని చెయ్యి.
అట్లే చేయండి అని చెప్పి అందుకే నేను ఏం చేయలేదు.
నేను ఖచ్చితంగా పోతాను.
ఇబ్బంది లేకుండా చూసుకోపోతాం.
అమ్మా ఇవి ఆ పేపర్లు దీని ఏముండవు, నువ్వు అప్లై చేసిన పేపర్లు, ఈ పిల్లోనివి ఆధార్ కార్డు, రేషన్ కార్డువి అన్నీ.
ఉమ్.
అమ్మ నీకు పెన్షన్ వస్తుందమ్మా?
సరే, లేదు సార్, నేను ఇంకా లేదు చేయించలేదు సార్.
నువ్వు కానీ చేయించుకోలే. ఇప్పుడు కార్డు ఇద్దరు ఒకటే దాంట్లో ఉందమ్మా.
లేదు, నాకు లో- ఇద్దరు ఒక మేము ముగ్గురే ఉండేవి సార్. మా నా కొడుకు పెద్దోడు, మేము ముగ్గురే.
నేను వస్తాలేనా, నేను వచ్చి అన్నీ తీసుకుపోతా.
చూడబ్బా, ఈ
సరే,
ఇదే చేస్తే బాగుంటుంది.
వాళ్ళ అమ్మ కంటే ఇంపార్టెంట్ ఈ పిల్లోడికి.
ఇదే
నాకు వద్దులేండి సార్, వానికొకటి అయితే చాలు, నాకు వద్దు,
నువ్వు ఆ పేపర్ అన్ని రెడీ చేసి పెట్టమ్మా.
అమ్మ సంతోషం తల్లి, ఇట్లా అన్నోళ్ళు ఎవరు లేరు. నువ్వు అన్నావు
నాకు వద్దు సార్, వానికొకటి వస్తే చాలు.
రెండు కావాలన్నా చాలా మంది ఉంటారు.
నా బతికినంత వరకు చూస్తాను, తర్వాత వేరే వాళ్ళు చూడాలని నేను చేస్తున్నాను సార్, అంతే.
రెండు కావాలన్నోళ్ళు చాలా మంది.
అన్న అన్న వస్తాడమ్మా తర్వాత రేపు కానీ.
అమ్మ అమ్మ ఖచ్చితంగా అమ్మా, వీళ్ళిద్దరులో ఎవరెవరు అన్నోళ్ళు
నేను వస్తాలేనా,
సర్లేండి సర్లేండి సరే
వస్తారమ్మా. నీతో ఉండే పేపర్లన్నీ ఇయ్యమ్మా, పోయి కర్నూలు పోయి చూసుకొని వస్తారు, అప్లై అప్లై చేసి వస్తారు.
అప్లై
సరే సార్, సరే
ఫస్ట్ నువ్వు ఇద్దరు పోల్సిన పనిలే, వాళ్ళు డేట్ ఇస్తారు. నాకు కానీ అంత ఐడియాలో సార్ వాళ్ళు చెప్తున్నారు, డేట్ ఇస్తారు.
సరే
ఆ డేట్ ఇచ్చినప్పుడమ్మా నేను కారు పంపిస్తాను, నువ్వు నీ కొడుకు అన్నోళ్ళు వస్తారు, పోయి పోయి తెచ్చుకొని వస్తారు, డైరెక్ట్ పెన్షన్ ఇచ్చేస్తారట.
సరే
ఇవన్నీ సమస్య లేదు.
సర్లేండి సార్,
ఏమ్మా?
మన కల్బ.
నమస్తే సార్.
నేను వస్తా.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.